అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం శాసనసభలో దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ గారు అనంత వెంకటరామిరెడ్డి గారి పైన అవాస్తవాలు మాట్లాడడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం ఏర్పాటై 16 నెలలు అవుతుంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి కూడా నేను ఎప్పుడు ప్రెస్ మీట్లు పెట్టినా, ఎక్కడ మాట్లాడినా ఆయన పదే పదే అవాస్తవాలు మాట్లాడతారు. ఎప్పుడూ అబద్ధాలు తప్ప నిజాలు మాట్లాడని విషయం కూడా ప్రజలకి నేను దాదాపుగా 16 నెలల నుంచి కూడా చెప్పుకుంటున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఈరోజు మనం చూసుకుంటే వైఎస్ఆర్సిపి అనంతపురం జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి గారు మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యేగా ఉంటూ ఆయన అనేక పదవులు అనుభవించే విషయం కూడా ప్రతి ఒక్కరు తెలిసినదే. అనంతపురం జిల్లాలోనే అనంత వెంకటరామిరెడ్డి గారంటే కన్నా ఒక నీతి నిజాయితీ కుటుంబం, ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండే కుటుంబం, ఒక బ్రాండ్గా ఉండే విషయం కూడా చిన్న పిల్లల నుండి కూడా అడిగినా కూడా జిల్లా వ్యాప్తంగా అందరూ కూడా చెప్తున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. అనంత వెంకటరామిరెడ్డి గారు 4 సార్లుగా ఎంపీగా, ఒకసారి ఎమ్మెల్యేగా, 30 ఏళ్ళుగా ప్రజాప్రతినిధిగా అనేక పదవులు అనుభవించిన విషయం కూడా మీ అందరికీ తెలిసినదే. ఆయన నీతి నిజాయితీకి మారుపేరు ఎవరు అంటే కూడా జిల్లాలో అనంత వెంకటరామిరెడ్డి గారు కూడా చాలామంది కూడా చెప్పడం జరుగుతుంది. ఈ విషయం కూడా దగ్గుబాటి గారు ఒకసారి తెలుసుకొని మాట్లాడాల్సిందిగా తెలియజేస్తున్నాను. అలాంటి వ్యక్తి పైన ఈరోజు దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ గారు అసత్య ప్రచారాలు చేయడం దీనికి మేమందరూ తీవ్రంగా ఖండిస్తున్న విషయం కూడా ఒకసారి గమనించాలని కూడా ప్రజలందరూ తెలియజేస్తున్నాను. దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ గారు ఏమంటారు, అనంత వెంకటరామిరెడ్డి గారికి 450 ఎకరాలు ఉందని చెప్పి ఈరోజు ప్రచారం చేస్తున్నారు. అయ్యా దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ గారు, మీకు అనంతపురంలో ఏ ఏరియా ఎక్కడుంది, ఏ డివిజన్లు ఎక్కడున్నాయి అదే సరిగ్గా తెలియదు మీకే ఇప్పటికి కూడా. ఏదో వారానికి 2 రోజులు వస్తారు పోతే విషయం కూడా ప్రజలందరికీ తెలుసు. మీరు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆస్తుల గురించి మీకేం తెలుసు చెప్పండి.
ఆయనకి ముందు ఆయన గెలిచినప్పటి నుంచి కూడా ఎవరో ఒకటి రాసిస్తూ ఉంటారు ఆయనకి, ఎప్పుడో ఏది ప్రతి ఒక్కటి కూడా రాసిస్తూ ఉంటారు. ఏ విధంగా ఆయన ప్రజల్లో అది తీసుకెళ్ళగానే ఇది అవాస్తవాలని చెప్పి ప్రజల్ని గ్రహించడము ఈయనకి జరుగుతూ వస్తుండే విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. నేను ఒకటే ఒకటి చెప్పదలుచుకుంటున్నా, అనంత వెంకటరామిరెడ్డి గారికి 450 ఎకరాలు అంటున్నారే మీరు. వారి ఉమ్మడి కుటుంబంలో అనంత వెంకటరెడ్డి గారు, అనంత వెంకటరామిరెడ్డి గారి తండ్రి గారు అప్పటి నుంచి అనంత వెంకటరామిరెడ్డి గారికి, అనంత సుబ్బారెడ్డి గారికి, అనంత చంద్రారెడ్డి గారికి 85, 86 ఎకరాల కన్నా ఎక్కువ ఉంటే మీరే తీసుకోండి. 85 నుంచి 86 ఎకరాలు పైన ఉంటే కన్నా మొత్తం ఆస్తి అంతా మీరే తీసుకోండి, ఆ పైన ఉండే ఆస్తి అంతా మీరే తీసుకోండి. ఏమైనా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ప్రభుత్వం మీదుంది, ఎంక్వైరీ చేయించుకోండి. ఊరికే నోటికి వచ్చినట్లు మాట్లాడితే మీరు ప్రజల్ని మభ్యపెట్టాలా, ప్రజల్లో ఏదో అవాస్తవాలు తీసుకుపోయి అనంత వెంకటరామిరెడ్డి అవినీతి చేసినారు, అక్రమాలు చేసినారని చెప్పి మీరు మాట్లాడితే ప్రజలు నమ్మకేమన్నా ఇక్కడ ఏమన్నా ఊరికే ఉన్నారా? దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి పదే పదే చెప్తున్నాం, వాస్తవాలు మాట్లాడండి. మీరు అవాస్తవాలు మాట్లాడితే ఇక్కడ చూస్తూ ఊరుకుండే పరిస్థితి ఉండదు. చెప్తున్నాం కదా, ఇప్పుడు వారిది ఉమ్మడి కుటుంబం. అనంత వెంకటరెడ్డి గారి అప్పటి నుంచి ఇప్పటి వరకు 85, 86 ఎకరాల కన్నా పైన ఉంటే మీరే తీసుకోండి ఆస్తి అంతా. తప్పుడు ప్రచారం చేసుకునేది మీరు మానుకుంటే గినా బాగుంటుందని మీ అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా చూసుకుంటే అనంత వెంకటరామిరెడ్డి గారి గురించి మాట్లాడతారు ఆయన. గతంలో ఏం చేసినారు, ఏం పట్టించుకోలేదు, ఈరోజు హంద్రీనీవా తీసుకొచ్చినారు అంటే గినా ఎవరు కృషి అది? అనంత వెంకటరామిరెడ్డి గారి కృషి. ఈరోజు అనంతపురం నగరానికి తాగునీటి సమస్య లేకుండా చేసినారంటే పిఐబిఆర్ని తీసుకునే కృషి ఎవరిది? అనంత వెంకటరామిరెడ్డి గారి. గత 5 ఏళ్లలో 1045 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసినామంటే ఎవరు కృషి అది? అనంత వెంకటరామిరెడ్డి గారిది. అనంతపురం జిల్లాలో ప్రజలందరికీ తెలుసు అనంత వెంకటరామిరెడ్డి గారి కుటుంబం ఎలాంటిది అని. మీరు వచ్చిన 16 నెలల్లో 16 ఏళ్ళ పిల్లలని కూడా చెప్తారు మీ గురించి ఎలాంటి వారు మీరని కూడా. ఎవరైనా మాట్లాడేటప్పుడు వాస్తవాలు మాట్లాడితే బాగుంటుంది. నేను పదే పదే చెప్తున్నాను, ప్రభుత్వం మీద ఉంది, ఎంక్వైరీ చేయించుకోండి. మీరు ఎంక్వైరీ చేసుకున్నాక 85, 86 ఎకరాల పైన ఉంటే గినా మీరే తీసుకోండి అంతా. మళ్ళీ దీంట్లో ఈ మాటలో ఎటు పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గం మేము. మా కుటుంబానికి, అనంత వెంకటరామిరెడ్డి గారి కుటుంబానికి దాదాపుగా 70 ఏళ్ళ పరిచయం ఉంది. మా తాతకాలము వాళ్ళ నాన్నగారు కూడా స్నేహితులు, మా నాన్నగారు వాళ్ళ నాన్నగారు కూడా స్నేహితులు. అలాగే వస్తున్నాం ఇట్లా. నాకు తెలిసినంత వరకు 85 నుంచి 86 ఎకరాలు మించి ఉంటే గిన ఆస్తి అంతా మీరే తీసుకోండి.
ఏమైనా మాట్లాడేటప్పుడు మీరు జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుందని తెలియజేస్తున్నాను. ఆయన ఏమన్నారు నిన్న ప్రెస్ మీట్లో? అనంతపురం నగరంలో, అనంతపురం జిల్లాలో జరుగుతున్నటువంటి అరాచకాలపైన మాట్లాడినారు. మీరు దానిపైన సమాధానం చెప్పకుండా వ్యక్తిగతంగా విమర్శలు చేస్తున్నారు. అనంతపురంలో అరాచకాలు జరగడం లేదా? ఇక్కడ అరాచకాలు చెప్పండి. దౌర్జన్యాలు జరగడం లేదా? భూ కబ్జాలు జరగడం లేదా? అనంతపురంలో రౌడీజం జరగడం లేదా? మున్సిపల్ స్థలాన్ని మీరు ఆక్రమించుకోవడం లేదా? చెప్పండి, ఇవన్నీ చెప్పండి. ఇంకా చెప్పాలా అన్నీ మేము డీటెయిల్గా ఇస్తా, విత్ ప్రూఫ్ ఇస్తా. మీ మాదిరిగా నేను అవాస్తవాలు ఏం మాట్లాడను. ఏం మాట్లాడినా వాస్తవాలతో మాట్లాడతా, ప్రూఫ్తో మాట్లాడతాం. ఇన్ని జరుగుతా అంటే మీరు ఇప్పుడు బెల్ట్ షాపులు అన్నీ నడుపుతుండేది మీరు కాదా? మద్యం షాపులు నడుపుతుండేది మీరు కాదా? కల్తీ మద్యం అమ్ముతుండేది మీరు కాదా? ఈ మధ్యకాలంలో మనం చూసుకుంటే సాయినగర్లో చూసుకుంటే ఒకటి మైనార్టీకి సంబంధించిన ఒక షాప్ డబుల్ రిజిస్ట్రేషన్ సంబంధించింది, దీని వెనక ఉండేది మీరు కాదా? శారదానగర్లో జీపీఏ చేయించుకోవాలని చెప్పేసి కూటమి నాయకులు కాదా? తపోవనం ఒక స్థలం సంబంధించి కూడా దీని వెనక మీరు ఉండేది కాదా? చెప్పండి. అన్నీ తీయమంటే ఇవి కేవలం చెప్తున్నా, నేను చెప్పడం కాదు, ఆయన చెప్పడం కాదు, ఇది మీ తెలుగుదేశం నాయకులే చెప్తున్నారు, మీ వాళ్ళే చెప్తున్న విషయాలు ఇవన్నీ కూడా. మీ పత్రికల్లో వచ్చిందంటే మేము చెప్తున్నాం, మరి మేము చెప్పాల్సిన అవసరం కూడా లేదు ఇవన్నీ. ఆఖరికి పటాకులు అమ్ముకునే వాళ్ళ దగ్గర కూడా ఇబ్బంది పెడుతున్న విషయం కూడా ప్రజలు గమనించినారు. ఏదో మీరు మాట్లాడితే ప్రజలంతా నమ్మేస్తారు, ప్రజలంతా భయపడతారు, ప్రజలు నేను చెప్తే ఇంకా అందరు నమ్మిపోతారు అని చెప్తే ఎవరు నమ్ముతారు చెప్పండి? 40 ఏళ్ళుగా ఆయన రాజకీయం చేస్తున్నారు. ఏం కుటుంబం ఆయనది, ఎలాంటి వాడు ప్రజలందరికీ తెలుసు, ఆయన ప్రతి ఒక్కరికి తెలుసు. ఏమనంటే మీరు ఓడిపోయినారని చెప్తారు. ఏం చంద్రబాబు నాయుడు గారు ఓడిపోలేదా? లోకేష్ గారు ఓడిపోలేదా? పురంధేశ్వరి గారు ఓడిపోలేదా? రాజకీయాలంటే సహజం, గెలుపు ఓటమి సహజం. మీరేందో గాలివాటంలో గెలిచి ఈరోజు ఆయన పైన విమర్శించే స్థాయినా మీది? మీరు చేసే అవినీతి అక్రమాల గురించి ఒక్కొక్కటి విత్ ప్రూఫ్ చెప్తాం మేము అంతే. మీ మాదిరి నోటికి వచ్చినవి చెప్పేది కాదు. ఏమున్నా కూడా వాస్తవాలతోనే చెప్తున్నాము. మీకు ఒకటే ఒకటి చెప్తున్నా, 85, 86 ఎకరాల కన్నా పైన ఉంటే గినా మీ ఆస్తి అంతా మీరే తీసుకోండి, విచారించుకోండి, ప్రభుత్వం మీద ఉండి ఎంక్వైరీ చేసుకోండి. ఆ తర్వాత మీరు మాట్లాడండి ఏమన్నట్టు కదా. అవాస్తవాలు మాట్లాడితే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకోండి మీ అందరికి తెలియజేస్తున్నాను.